Hi friends, welcome back to my channel Shanthi Styles and Vlogs. ఈరోజు వచ్చి వ్లాగ్ ఏంటి అంటే youtube చేసే వాళ్ళ కోసం అన్నమాట. ఏంటంటే చాలామందికి అవర్స్ కంప్లీట్ అయిపోగానే లేకపోతే వ్యూస్ వచ్చేగానే వెంటనే youtube మనకు మెసేజ్ పంపిస్తుంది, ఏమని మీరు monetizationకి ఎలిజిబుల్ అయ్యారు, సో monetizationకి అప్లై చేయండి అని చెప్పేసి. సో ఆ హ్యాపీనెస్లోని ఆ న్యూస్ ఆ మెసేజ్ చూడగానే వెంటనే అప్లై చేస్తారు చాలామంది. సో అలా అప్లై చేసి ఛానల్స్ పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఎప్పుడు ఆ పని చేయొద్దు. మీకు మెసేజ్ వచ్చిందంటే ఒకసారి మీ ఛానల్ని ఒకసారి ఒక వన్ డే మొత్తం పట్టుకోండి, మొత్తం స్టడీ చేయండి, ఒక్కొక్క వీడియోని చూసుకోండి, ఏమైనా మీరు యూస్ చేసిన వీడియోని మళ్ళీ యూస్ చేశారేమో అని చెప్పేసి అని. ఎందుకంటే రీయూజ్డ్ అని చెప్పేసి అని వచ్చేసి చాలామంది ఛానల్స్ మానిటైజేషన్ ఫెయిల్ అయిపోయింది. సో దానికి మళ్ళీ ఒక్కసారి మానిటైజేషన్ ఫెయిల్ అయిందంటే త్రీ మంత్స్ దాకా మళ్ళీ ఛాన్స్ ఉండదన్నమాట. త్రీ మంత్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మానిటైజేషన్కి అప్లై చేసుకో, ఈ లోపు మీ అవర్స్ కూడా వేస్ట్ అయిపోతాయి. సో ఎప్పుడైనా సరే మానిటైజేషన్ మానిటైజేషన్ కోసం కానీ మీకు ఏమైనా మెసేజ్ వస్తే మటుకు కంపల్సరీగా ఫస్ట్ స్టడీ చేయండి. లేదా అనుకుంటే ఏమైనా టెక్ ఛానల్స్ మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి చెకింగ్కి పంపించండి. ఇప్పుడు పెయిడ్ చెకింగ్ చాలామంది చేస్తున్నారు కాబట్టి ఒకసారి చెక్ చేయించుకోండి. ఒక థౌజండ్ రూపీస్ కోసం ఆలోచించుకుంటానా ముందు చెక్ చేయించుకుని అప్పుడు మీరు మానిటైజేషన్కి అప్లై చేయండి. లేదు మీకు ఫుల్ కాన్ఫిడెంట్తో ఉన్నారు, నా ఛానల్లో రీయూజర్ కంటెంట్ లేదు, లేదా వేరే వాళ్ళ కంటెంట్ నేను యూజ్ చేయలేదు, సో పర్ఫెక్ట్గా ఉన్నాయి అనుకున్నప్పుడు మీరు అప్లై చేసుకోండి. సో యూట్యూబర్స్ అందరూ చాలామందికి చాలా యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్, చాలామందికి తెలియక అంటే youtube channel అయితే స్టార్ట్ చేస్తున్నారు కానీ ఇలాగ యూస్ చేసిన వీడియోస్ యూస్ చేయొచ్చా చేయకూడదు అనే విషయం చాలామంది తెలియదు. ఒక్కసారి ఒక క్లిప్ మనం షార్ట్స్లో యూస్ చేసామంటే మళ్ళీ యూస్ చేయకూడదు షార్ట్స్లోని. ఒకవేళ లాంగ్ వీడియోస్లో ఒక క్లిప్ని యూస్ చేసామంటే మళ్ళీ దాన్ని యూస్ చేయకూడదు. ఒకవేళ రా వీడియో నుంచి షార్ట్ని లాంగ్ వీడియోని చేయొచ్చు, కానీ సేమ్ వీడియోని షార్ట్స్లో ఉండి వీడియోని మళ్ళీ దాన్ని షార్ట్ వీడియో కింద ఎడిట్ చేసి పెట్టకూడదు. లాంగ్ వీడియోలో కూడా సేమ్ అట. సో ఈ మిస్టేక్ చేయొద్దు. ఈ మిస్టేక్ చేయకుండా మీరు చిన్న చిన్న రూల్స్ పాటిస్తే మనకు మానిటైజేషన్ కూడా బేగా వస్తుంది. Thanks for watching. యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరిని, అండ్ నేను కూడా సక్సెస్ అవ్వాలని మీరు కోరుకుంటే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. Thanks for watching. Okay, bye.